అన్ని శాఖల్లో డిప్యుటేషన్ల రద్దు, ఈ నెలలో ఉత్తర్వులు జారీకి అవకాశం. ప్రభుత్వ శాఖల్లో డిప్యుటేషన్ల రద్దుకు రంగం సిద్ధమైంది. ఉత్తర్వులు వంటి అత్యవసర సమయంలో మినహా మిగిలిన రోజుల్లో డిప్యుటేషన్లు అనుమతించరా? ఏ శాఖ అధికారులు శాఖల్లో నిధులు నిర్వహిస్తారో ఆదేశాలు ఇవ్వాలని ప్రభుత్వం అయితే భావిస్తుంది. ఈ మేరకు అన్ని జిల్లాల్లో రివ్యూ అయితే కొనసాగుతుంది. హైదరాబాద్లో ఎనిమిది వేల మంది అని ఈరోజు మనకైతే పత్రికాముఖంగా అయితే అప్డేట్ అయితే రావడం జరిగింది. ప్రస్తుతం కొన్ని శాఖల్లో కలిపి నాలుగు వేల మంది అధికారులు, పద్నాలుగు వేల మంది పైగా ఉద్యోగులు డిప్యుటేషన్లో ఉన్నారు. హైదరాబాద్ కేంద్రమనే దాదాపు ఎనిమిది వేల మంది వివిధ హోదాల్లో కూడా పనిచేస్తున్నట్టు మంత్రుల శాఖల్లో ఉన్నధికారుల వద్ద ప్రత్యేక కార్లు, వ్యక్తిగత కార్యదర్శులు, వ్యక్తిగత సేవకు డెబ్బై శాతం మంది deputation ఉన్నవారని ఇక్కడ గణాంకం అని మనకైతే పత్రికాముఖంగా అయితే రావడం జరిగింది. పురపాలక శాఖల్లో, పశుసంవర్ధక శాఖల్లో, రెవెన్యూ, పరిశ్రమ, రవాణా, IT, నీటిపారుదల, పంచాయతీ, ఆర్థిక ప్రణాళిక, వాణిజ్య పనుల స్థానాల్లో కూడా ఉన్నట్టు, పోలీస్ శాఖ నుంచి భద్రతాపరమైన విధులకే గత నిధుల కోసమే సిబ్బంది డిప్యుటేషన్పై పనిచేస్తున్నట్టు మనకైతే సమాచారం. సో ఎప్పుడైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిందో అప్పటి నుంచి ఈ యొక్క రిటైర్డ్ ఆఫీసర్లు అలాగే ఉద్యోగులకు సంబంధించి నోటిఫికేషన్ సంబంధించి అన్నిటినీ తొందర పెట్టినట్టు కూడా సమాచారం అయితే వచ్చింది. సో అన్ని శాఖలు డిప్యూషన్ల రద్దు అనేది ఈరోజు మనకైతే పత్రికాముఖంగా అయితే అప్డేట్ అయితే రావడం జరిగింది. దీనిపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడానికైతే ప్రయత్నించండి. ఇటువంటి మరిన్ని జాబ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.